Hi friends, welcome to Durga's Corner Telugu. ఈరోజు వీడియోలో అండి చిన్న కృష్ణుడి పెయింటింగ్ ఏ విధంగా వేయాలో చూద్దామండి. ఈ కృష్ణుడి పెయింటింగ్ను కార్బన్ పేపర్ తోటి ముందుగా నేను డ్రా చేసేసుకున్నాను. ఇలా డ్రా చేసేసుకున్న తర్వాత కృష్ణుడి ఫేస్కి, బాడీకి వైట్ కలర్ తోటి ఫిల్ చేస్తున్నాను. పెయింటింగ్ అనేది బాగా చిక్కగా ఉండకూడదండి. మనము బ్రష్కి పెయింటింగ్ వేసినప్పుడు మూవ్ అవుతూ ఉండాలి. ఈ పెయింటింగ్లో ఒక్క డ్రాపు వాటర్ కానీ ఒక డ్రాపు బైండర్ కానీ ఏదన్నా కలుపుకోవచ్చు. అంటే మరీ పలసగా కలుపుకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి. ఈ పెయింటింగ్ డ్రై అవుతుంది కదా, అయినప్పుడు కొంచెం చిక్కగా అన్నట్లు అనిపిస్తుంది. అలా మరీ తిక్కగా లేకుండా కొంచెం పలసగా రావటానికే వీటిని కలిపేసి మనం పెయింట్ చేసేసుకోవాలి. ఇలా కృష్ణుడు బాడీ మొత్తాన్ని కూడా వైట్ కలర్ తోటి ఈ విధంగా ఫిల్ చేసేసాను. ఆ తర్వాత బ్లూ కలర్లో కొంచెం వైట్ కలిపేసి లైట్ బ్లూ వచ్చేలాగా ముందుగా నేను ఇక్కడ కలిపేసుకున్నానండి. లేదంటే ముందు బ్లూ కలర్ వేసుకుని తర్వాత వైట్ కలరు కూడా మిక్స్ చేసేసుకొని లైట్ బ్లూ వచ్చేలాగా కూడా వేసేసుకోవచ్చు. కాకపోతే నేను బ్లూలో కొంచెం వైట్ కలిపేసేసి ఇట్లా లైట్ బ్లూ వచ్చేలా చూసి ఈ కృష్ణుడి ఫేస్ మొత్తానికి ఈ బ్లూ కలర్ని అప్లై చేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ కృష్ణుడు బాడీకి కూడా ఇలా బ్లూ కలర్ అనేది వేసేసాను. నేను round number second number brush తీసేసుకున్నాను. ఫ్లాట్ నెంబర్ బ్రష్ అన్న తీసుకోవచ్చు. మనం పెయింటింగ్ కన్వెంట్ని బట్టి మనం ఏది వేస్తే మనకి ఈజీగా మనం వేయగలుగుతామో దాన్ని బట్టి ఇలా బ్రష్ని తీసుకొని వేసుకోవచ్చండి. నాకైతే ఇలా రౌండ్ నెంబర్ బ్రష్ అయితే నాకు ఈజీగా అనిపిస్తుంది, అందుకే దీంట్లో వేసాను. అది మన ఇష్టం అండి, మనకి ఏది ఫ్రీగా వేయగలుగుతామో దాంతో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను అవుట్లైన్గా డార్క్ బ్లూ కలర్ తీసేసుకున్నాను. తీసేసుకొని మనం ముందు బ్లూ కలర్ వేసాం కదా, రెండు కలర్ మిక్స్ అయ్యేలాగా వేసేసుకోవాలి. ఇక్కడ కృష్ణుడికి కింద ఆరెంజ్ కలర్ వేసేస్తున్నాను. హెయిర్ మొత్తానికి బ్లాక్ కలర్ వేసేసాను. ఇక్కడ మీరు వీడియోలో లెంత్ అవుతుందని మీకు నేను వాయిస్ ఇస్తా చూపిస్తున్నాను కదా, తక్కువ నిమిషాలు ఉంటుందండి ఈ వీడియో మొత్తము. కాకపోతే ఈ పెయింటింగ్ వేయడానికి చాలా టైం పడుతుంది. ఏ పెయింటింగ్ అయినా సరే ఎక్కువ టైమే తీసుకుంటుంది. వీడియో లెంత్ అవుతుందని ఇక్కడ వాయిస్ ఇచ్చి మెయిన్ ఏ విధంగా వేయాలో అని మీకు తెలియజేస్తున్నాను. ఈ పెయింటింగ్ ఏ విధంగా వేయాలో మీకు కావాలంటే షార్ట్ వీడియోలో పెడతానండి. కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కామెంట్లో తెలియచేయండి. ఆ తర్వాత కృష్ణుడికి పైన అలా ఫ్లవర్స్ ఉంటాయి కదా, అంతేకని చెప్పి ముందు వైట్ కలర్తో ఫిల్ చేసి ఆ తర్వాత పింక్ కలర్ వేసాను. ఆ పింక్ కలర్ వేసిన తర్వాత వైట్ పూలు ఉన్నట్టుగా ఇక్కడ వేస్తున్నాను. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి, ఫ్లవర్ అనేది ఏ విధంగా వేయాలో. ఇది కూడా చాలా ఈజీ అండి. ఈ పెయింటింగ్ అనేది మనము ప్రాక్టీస్ చేస్తేనే బాగా వేయగలుగుతాము. ప్రాక్టీస్ లేనిదే ఏమి మనం వేయలేమండి. చూస్తుంటే ఈజీగా అనిపిస్తుంది, కానీ మనం ప్రాక్టీస్ వల్లే మనం వేసే పెయింటింగ్ అనేది చాలా అందంగా ఉంటుంది, బాగా వస్తుంది కూడా. ఇట్లాగూ వేసి అయిపోయిన తర్వాత ఈ కృష్ణుడు ఐబ్రోస్కి బ్లాక్ కలర్ పెట్టేశాను. ఇక్కడ మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కామెంట్లో తెలియజేయండి, మీకు నేను తెలియజేస్తాను. తర్వాత వెట్ పెయింటింగ్ కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ముందు ముందు వచ్చే వీడియోలో వెట్ పెయింటింగ్ ఏ విధంగా వేసుకోవాలో మీకు తెలియజేస్తానండి. ఆ వీడియో కూడా మీకు త్వరలో పెట్టేస్తాను. అంటే క్లాత్ని తడిపేసి దానిపైన మనం పెయింటింగ్ వేసినప్పుడు అది న్యాచురల్గా కనిపిస్తుంది పెయింటింగు. మనము పెయింటింగ్ వేసినట్టే ఉండదు, శారీకే ఆ పెయింటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇలా బ్లాక్ కలర్ తోటి ఇలా కృష్ణుడు కళ్ళు కూడా ఈ విధంగా వేసేసాను. ఈ కృష్ణుడి పెయింటింగు చిన్నపిల్లల డ్రెస్కి వేసుకున్నా, లేదంటే గాగ్రాస్కి ఫ్రంట్ భాగం అలా లాంగ్ ఫ్రాక్లకి వేసుకున్నా బాగుంటుంది. దీని చుట్టూ మనం మగ్గం వర్క్ కూడా చేసేసుకోవచ్చు. లేదంటే బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అయినా సరే ఈ కృష్ణుడి పెయింటింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కృష్ణుడికి ఇలా ఐస్ కూడా పెట్టేసినాక ఐబ్రోస్ కూడా వేసానండి. ఆ తర్వాత ఇక్కడ లోటస్ కూడా ముందు వైట్ కలర్ తోటి ఫిల్ చేసి ఆ తర్వాత పింక్ కలర్ అనేది వేసాను. మనం తీసుకున్న క్లాత్ని బట్టి మనం కలర్స్ అనేది సెట్ చేసుకోవాలి. మనం తీసుకునే డ్రెస్ శారీని బట్టి కూడా కలర్ అనేది మనం వేయచ్చండి. అలా మ్యాచింగ్ చేసుకుంటేనే బాగుంటుంది. అట్లా లోటస్ మొత్తానికి ఇలా వేసేసాను. ఇలా ఇటుపక్క చిన్న లోటస్ చిన్న మొగ్గున్నట్టు వేసాను కదా, అది కూడా వేసి ఇలా కృష్ణుడి హ్యాండ్స్ దగ్గర ఇక్కడ గోల్డ్ కలర్ వేసేస్తాను. కృష్ణుడు వేసుకున్న హారానికి ఇలా గోల్డ్ కలర్ వేసేసాను. హ్యాండ్స్ దగ్గర చిన్న కుందన్స్ అనేది అంటించేసాను. ఆ తర్వాత కృష్ణుడికి రెడ్ కలర్ తోటి నామం పెట్టానండి. కృష్ణుడు పంచ ఆరెంజ్ కలర్ వేసాను కదా, అక్కడ వైట్ లైనర్ తోటి డాట్స్ లాగా పెట్టేశాను. ఇక్కడ కృష్ణుడికి పైన నెమలి పింఛం వేస్తున్నాను. ముందు ఆరెంజ్ కలరు, తర్వాత బ్లూ కలరు, ఆ తర్వాత గోల్డెన్ ఎల్లో కలర్ వేసి సీ గ్రీన్ వేసి ఈ సీ గ్రీన్లో డార్క్ గ్రీన్ తోటి నెమలి పింఛన్లాగా వేసాను. ఉట్టి నెమలి పించాలు అక్కడక్కడ శారీకి కానీ డ్రెస్కి కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నెమలి పింఛం ఏ విధంగా వేయాలో షేర్ చేస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.